ఓం శ్రీ పియో నమ కుజగ్రహ మార్పు సెప్టెంబర్ పదమూడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖున తెల్లవారుజానం మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అంగారకుడు తులారాసులో సంచారం చేస్తాడు అంటే సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు ఎప్పుడు సెప్టెంబర్ పదమూడవ తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు మరి ఏ విధంగా ఉండబోతుంది ముఖ్యంగా చూసుకునేటట్లయితే మనం చిత్తానక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో చిత్తానక్షత్రంలోను స్వాతి నక్షత్రంలో విశాఖ నక్షత్రంలో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు అంటే మూడు నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు కుజుడు వాళ్ళ రాసి దగ్గర నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలాలను ఇస్తాడు మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇది గోచారిత్య చెప్పబడే ఫలితం అంటారు అలానే సత్వ భ్రూ ప్రాకారరోగ శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజుహు కుజహ అంటారు అంటే భాతృక కుజహ అంటారు అంటే కుజుడు ఎలా ఉంటాడు భూ సంబంధమైన వ్యవహారాలు కోర్టు రియల్ ఎస్టేటు అన్నదమ్ముల విషయాల్లో కానీ అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ శారీరక బాధలు అలానే కెమికల్ కంపెనీసు అలానే మిషనరీ మార్కెటింగు భూమి ఇండ్లు నిర్మాణం కన్స్ట్రక్షను అగ్రికల్చర్ ల్యాండ్ న్యాయ వ్యవస్థ రక్షణ రక్షణ బటులు న్యాయవాదులు జడ్జీలు సైన్యము అలానే ఏదైతే మేనేజ్మెంటు భూములు అమ్మడము కొనడము అలానే మేస్త్రి పనులు యంత్ర సంబంధమైన విషయాలు మెకానికలు రోగములు శస్త్రచికిత్సలు అగ్ని భయములవన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడుతాయి అని అర్థం అంటే ఇక్కడ భూములు కానీ ఇండ్లు కానీ రోగాలు కానీ నరదృష్టి కానీ ఆపరేషన్స్ కానీ అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంటి రిప్రజెంటు చేసే ప్లానెట్ ఏంటంటే మార్స్ ప్లానెట్ మార్స్ ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి ఎలాంటి విషయాలు నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు అలానే ప్లాట్సు కన్స్ట్రక్షను కోర్టు ఇష్యూసు లా న్యాయవాదులు అలానే కెమికల్ కంపెనీసు అలానే కోర్టు సమస్యలు మిషనరీకి సంబంధించినవి మెడికల్ సంబంధించినవి కెమికల్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఆపరేషన్స్ ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటు చేస్తుంటుంది అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పర్సెంట్ కూడా అనుకూలంగా ఉండాలి ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ నలభై ఐదు రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము అలానే స్వాతి నక్షత్రము రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల కుజుడు శుక్రుడు యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశులో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఒక్కసారి తెలుసుకుందాం ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయిన కుంభరాశి వాళ్ళకి కుజగ్రహ మార్పు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూద్దాం ఇక్కడ ముఖ్యంగా దశమాధిపతి అయిన కుజుడు తృతీయాధిపతి అయిన కుజుడు ఇక్కడ శుక్రక్షేత్రమైన తులారాశిలో సంచారం చేస్తాడు అంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తాడు భాగ్యస్థానంలో కుజుడు శుక్రక్షేత్రంలో ఉండటం వల్ల ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి లైఫ్లో అనేది మనం ఒకసారి చూసుకోవాలి అలానే కుజుడు శుక్రక్షేత్రంలో ఉండటం వల్ల కుజుడు శుక్రుడికి సముడవుతాడు శుక్రుడు కూడా సేమ్ కుజుడికి సముడవుతాడు మరి ఈ స్థానంలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు జరగబోతున్నాయి భాగ్యస్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు సంతాన పరంగా ఇబ్బందులు లేవు సంతాన డెవలప్మెంట్ జరుగుతుంది ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ చెందే అవకాశం ఒకటి ఉంటుంది ఆర్థిక పరంగా నూతన వ్యాపారాలు నూతన ఉద్యోగాలు ఉద్యోగాలు అనుకూలంగా ఉండటం ఉద్యోగాల్లో ప్రమోషన్లు జరగటం అన్ని లావాదేవీల విషయంలో అనుకూలంగా ఉంటుంది అంటే నూతన బిజినెస్ కూడా విస్తరణ జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కానీ కొన్ని నెగిటివ్ కూడా ఉంటుంది ఇక్కడ ఒక ఎప్పుడైనా మీరు గమనించండి వీక్షకులందరూ కూడా మన జీవితంలో ఎప్పుడు కూడా నెగిటివ్ ఉంటే దాన్ని పాజిటివ్ చేసుకోవటం ఎలా అనేది ఆలోచించాలి చేయాలి కేవలం రాశి ఫలాల్లో అందరూ కూడా ఆలోచన చేస్తుంటారు ఎప్పుడు కూడా గురువు గారు కానీ ఎవరైనా సరే నా నాయకంటి గారు కానీ ఎవరైనా సరే చాలామంది కూడా నెగిటివ్ చదువుతున్నారు పాజిటివ్ చదువుతున్నారు ఆలోచన చేయద్దండి ఉన్న విషయాన్ని తెలియపరుస్తే మీరు జాగ్రత్త అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ ఏదైతే భాగ్యస్థానంలో వీళ్ళ కుజగ్రహం యొక్క సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే ఆరోగ్య పట్ల శ్రద్ధ పెట్టడం శారీరకంగా ఎక్కువగా శ్రమ చేయటం శరీరాన్ని ఇబ్బంది పెట్టద్దండి శారీరకంగా శ్రమ అనేది కొంత తగ్గించండి శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్ అలానే తండ్రి యొక్క ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ చూపించండి తండ్రి యొక్క ఆరోగ్యం అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న తండ్రికి కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే సూచనలు అనేవి ఎక్కువగా ఉంటాయి అలానే బంధుమిత్రులు భార్యా బిడ్డలతోటి విరోధాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఎంత సొమ్ము అందించినా కూడా చేతిలో నిలబడకుండా ఉంటుంది అంటే సొమ్ము అందించినా ఎంత నిలబడకుండా ఉంటుందంటే కారణం ఏంటంటే వాళ్ళ ఇళ్ళు భూములు బంగారు ఆభరణాలు కన్స్ట్రక్షను గృహ ఉపకరణ వస్తువులు కార్లు యంత్రాలు వ్యాపారంలో కొన్ని పెట్టుబడులు పెడతారు కాబట్టే మనం ఖర్చు అవుతుంది దాన్ని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటే డబ్బు అనేది ఇంక్రీజ్ అవుతుంది డిక్రీజ్ కూడా అవుతుంది అంటే చరాస్తి స్థిరాస్తి కింద కన్వర్ట్ అయ్యే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి పాత బాకీలు తీర్చడం మొండి బాకీలు కూడా తీరుస్తుంటారు బ్యాంకు లోన్లు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అయితే ఇక్కడ బంధుమిత్రులతోటి భార్యా బిడ్డలతోటి ఇబ్బంది పడకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఎలాంటి ఇబ్బందులు కలిగినా కూడా చాలా ప్రమాదాలు జరగకుండా చూసుకోవటం ఇంపార్టెంట్ వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరిగే సూచనలు ఉంటాయి కాబట్టి ప్రమాదాలు జరగకుండా చూసుకోండి భూ వివాదాల మధ్యలో ముందుకు వెళ్ళద్దండి భార్యాభర్తల మధ్యలో మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు మధ్యవర్తిత్వం వల్ల కూడా అనుకూలంగా ఉంటుంది సైన్యంలో ఉండే రక్షణ శాఖ కూడా ఇబ్బంది పడకుండా పవర్ తోటి మనోబలంతో ముందుకు వెళ్ళాలి మేనేజ్మెంట్లో ఉన్న ఆ రంగాల్లో ఉన్న వ్యక్తులకు కూడా సరైన మేనేజ్మెంట్ చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది సైన్యంలో కూడా వీళ్ళు ముందుకు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది రియల్ ఎస్టేట్లో కూడా వివాదాలు లేకుండా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్తే చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి నేను కొన్ని పరిహారాలు చెప్పబోతున్నాను ఆ పరిహారాలు మీరు పాటించండి మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్నా అలానే శత్రు క్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచార రీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థాన్ని మనం చూసుకుంటాం ఉచ్చస్థానం అనేది ఎక్కడ ఉంటుందో చూసుకుంటాం చూసుకున్న తర్వాత దాని యొక్క నీచస్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం అయితే ఇక్కడ గోచారీత్యా ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చాట్ అనేది ఒకటి ఉంటుంది జన్మజాతకం అనేది ఈ జన్మజాతకంలో కూడా కుజుడు నీచస్థానంలో ఉన్న కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్న కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి అంటే నీచ స్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాశి నీచ స్థానం అలానే కర్కాటక నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి మకర రాశిలో కుజుడు స్థానంలో ఉంటాడు కుజుడికి వచ్చేటప్పుడుగా సహజంగా మేష ఉచ్ఛుగ రాసులు అనేవి స్వక్షేత్రాలు అనర్థం అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా గోచారిత్య చెప్పబడే అంటారు గోచారిత్య కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుందో చూసుకోవాలి అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారుదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా చాలామంది కూడా రకరకాలుగా కుజదోషాలు ఉంటాయి కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ కాంబినేషన్స్నే ఉంటాయి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాని కుజదోషం అని అంటారు అలానే కుజుడు కొన్ని రాసులకి పదమూడు నక్షత్రాల కుజదోషం అనేది వర్తించదు సహజంగా అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాసుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కుజదోషం అనేది వర్తించదు అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు కాబట్టి ఇక్కడ కుజుడు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం ఇక్కడ గోచార రీత్యా కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం నాట్ ఓన్లీ ట్రాన్సిట్ సిస్టమే కాదు గోచారమే కాదు జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచ రాశిలో ఉన్నాడా కర్కాటక రాశిలో ఉన్నాడా కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా వారు ఏ లగ్నంలో జన్మించాలో ఆ లగ్నాన్ని కుజమారుదశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి కుజుడు గోచార రీత్యా కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా అంటే కుజదోషం అంటే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో కుజుడు ఉంటే దాని కుజదోషం అని కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు కూడా అలాంటి పదమూడు నక్షత్రాలు ఉన్నాయి కొన్ని రాసులు ఉన్నాయి కొన్ని లగ్నాలు ఉన్నాయి అలానే కుజుడు కొంత కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా దోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది అందువల్ల ఇక్కడ కుజ కుజుడు గురువు కలిస్తే కూడా దోషం అనేది చే పోతుంది కాబట్టి ఇక్కడ గురువుల యొక్క కలయిక గాని కుజుడి మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ కుజదోషం అనేది పోతుంది కాబట్టి కుజుడు యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అందులో ముఖ్యంగా కుంభసింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి కుజదోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏందంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాసుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం అంటే గురుమంగళ సంయోగే భౌమదోష నవిద్యతి అన్నారు ఇక్కడ అంటే గురువు కుజుడితో కలిసినా అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ కు కుజదోషం అనేది వర్తించదు అని చెప్పారు అలానే కుంభే సింహే నదోష సత్ అంటారు అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాడికి కుజదోషం వర్తించదని శాస్త్రులు చెప్పారు కాబట్టి కుజదోషం నిజంగా ఉంది కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయుజ్ఞే శక్తి అస్తాయి తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని అలానే అంగారక పాశాసు రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి దానితో పాటు ముఖ్యంగా అంగారకు సంబంధించిన పాశదాస రోమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అంగారకు సంబంధించిన పాశదాస్రహోమము పూజ జపం ఉంటుంది ఏడు వేల సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు అంగారకు పాపదాస రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం అరని ఎర్రని వస్త్రము ఎర్రని పూలు ఎర్రని చెప్పులు ఎర్రని గొడుగు దానం చేయాలంటారు అలానే అంగారకుడికి అంగారకుడు రక్తవర్ణం రక్తగ్రంథంలో ఉంటాడు అలానే ఏదైతే ఎరుపు రంగుల శివలింగానికి అంగారక పాస్పత రుద్రాభిషేకం చేయాలి వీలైతే ఇంకా విశేషంగా పది శివలింగాలతో అభిషేకం చేయటం వల్ల అంగారక పాస్పత రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది అలా నవగ్రహాలు అంగారకుడు ఉంటారు అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి పంచామృతాలతో కానీ పళ్ళ రసాలతో కానీ చెరుకు రసంతో కానీ అంగారకుడికి సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ గొడవలు కానీ తగాదులు కానీ అన్నదమ్ముల మధ్యలో కానీ శారీరక సంబంధాలు కానీ అర న్యాయ వ్యవస్థ కానీ న్యాయవాదులు కానీ భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ మెడికల్ ల్యాబరేటరీస్ వాళ్ళకు కానీ డాక్టర్స్ కానీ అందరికి కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది మీ అందరికీ కూడా అంగారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగాలని ఆశిస్తూ सर्वे जना सुखिनो भवन्तु